పులిహారలో డబ్బులు వేస్తారు. అందరికీ ఇస్తాం, హ్యాండిక్యాప్ అయినా కాకపోయినా అందరికీ ఇస్తాం. ముందు రిక్షాలో కన్ను హ్యాండిక్యాప్
అన్న.
హ్యాండిక్యాప్ రిక్షాలో అవుతుంది. చాలా పులిహారలో డబ్బులు ఉన్నాయి, మా జాగ్రత్త తీసుకో.
డబ్బులు ఉన్నాయి.
కవర్లో వేయకూడదు, వాళ్ళు వేసేట్లే కానీ. అనే నువ్వు తిరిగాను గుండు ఇక్కడ నిలబడు, కొత్తగా వాళ్ళే ముందుకు వస్తారు.
ఓకే సార్, ఇక్కడ ఉండటానికి లేదు ఇక్కడ.
రా ముందుకు రాయ్యా, ముందుకు రా. అందరికీ ఉన్నాయి. రా, ఇది వచ్చేసి
తప్పదు.
రా రా, నువ్వు వచ్చేసి ఇంకా అది వీడియోలో ఫోటోలు కాదు. రండి రండి, దాని చిల్లర ఉన్నాయా? పులిహారలో డబ్బులు ఉన్నాయి.
రావాలి, పక్క రావాలి.
అందరికీ ఉన్నాయి, అందరికీ అవసరం లేదు. ముందుకు రా. నరసరావుపేట పట్టణంలోని శ్రీ కుసుమహరనాథ బాబా దేవాలయంలో గత 18 సంవత్సరాలుగా నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. శ్రీ కుసుమహరనాథ నిత్యాన్నదాన సేవా ట్రస్ట్ 2015 సంవత్సరంలో మొదలయ్యి ఇది 10వ సంవత్సరం. గత 10 సంవత్సరాల నుంచి కేవలం అన్నదానమే కాకుండా వేసవికాలంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం, అలాగే కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం కూడా పార్సిల్ రూపంలో దేవాలయం జరిగే అన్నదానం కాకుండా కొన్ని నగరంలోని సాధువులకు భిక్షకులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్యాకెట్ రూపంలో అందజేస్తున్నాము. మరి ఏ కార్యక్రమం చేపట్టాలన్నా అది డబ్బుతో కూడిన వ్యవహారం. మాకు దాతలు ఎంతగానో సహకరిస్తున్నారు. ఈ సందర్భంగా దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని సహకరించిన వారికి, రోజు సేవ చేయడానికి దేవాలయానికి వచ్చే వాళ్ళందరికీ కూడా శ్రీ కుసుమహరనాథ బాబా ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు యిమ్మడిశెట్టి గోవర్ధన్ రావు, ప్రధాన కార్యదర్శి, శ్రీ కుసుమహరనాథ నిత్యాన్నదాన సేవ ట్రస్ట్. కుసుమహర.
శ్రీ కుసుమహరనాథ బాబా దేవాలయం నరసరావుపేట పట్టణంలో గత 18 సంవత్సరాల నుంచి దేవాలయంలో అన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతుంది. 11:30 కాడి నుంచి 1 గంట దాకా అన్నదానం జరుగుతుంది. మరి దానిలో భాగంగా ఈ రోజున కార్తీక మాసం మొదటి రోజు సందర్భంగా, అంటే కార్తీక మాసం 22వ తారీఖు నుంచి మళ్ళా వచ్చే నెల 20వ తారీఖు వరకు అన్నదానం కార్యక్రమం దేవాలయంలో యథావిధిగా జరుగుతుంది. దాంతోపాటు భాగంగా మరి ఇక్కడ నరసరావుపేట పట్టణంలో రైల్వే స్టేషన్ దగ్గర మరి ఈ కార్యక్రమానికి పార్సిల్ చేసి అన్నదానము ఇవ్వటం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ కార్యక్రమానికి మన సత్యనారాయణ గారిని గెస్ట్గా పిలుచుకోవటం జరిగింది. వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ నెల రోజుల కార్యక్రమం మధ్యాహ్నం 12 గంటలకి ఇక్కడ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకి అందరికీ మరియు కమిటీ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.